Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది ఆదిత్య శోభనాన్ని ఆపాలని చూసిన జీవనకు అలెక్యకైతే చైతన్య దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఇక ఆనందికి ఆదిత్యకు సవ్యంగా శోభనం జరిగేలా చేయబోతున్నాడు. ఇక చైతన్య అయితే మరి ఇక వీళ్ళ ప్లాన్ను ఎలా తెలుసుకున్నాడు? ఇక ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే పూర్ణిమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక తను అనుకున్న పని అంతా అయిపోయింది. వాళ్ళు నిర్దోషులని బయటకు తీసుకొచ్చింది కదా జ్యోతి. జ్యోతి అయితే పూర్ణిమతో ఇలా అంటూ ఉంటుంది, ఒక్కసారి నీ కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ కూతురు నా ఇంటి కోడలు కావాలని నేను అనుకుంటున్నాను. ఇక దాంతోపాటు నువ్వు కూడా శ్రీతన్ ఇక నీకు అల్లుడు కావాలని అనుకోవాలి కదా. పెద్దవాళ్ళు ఒప్పుకొని ఇక వాళ్ళ పెళ్లి చేస్తే బాగుంటుంది. పెద్దవాళ్ళ నిర్ణయాలే వాళ్ళ జీవితాలతో ముడిపడి ఉన్నాయి అని చెప్పి ఇక ఇలా జ్యోతి అయితే పూర్ణిమతో మాట్లాడుతుంది. కానీ పూర్ణిమ అయితే ఎన్నిసార్లు ఆలోచించిన సునంద గురించి భయం వేస్తుంది. సునంద కూడా పూర్ణిమ దగ్గరికి వచ్చి ఇక నీకు కావలసినంత డబ్బు ఇస్తాను, ఇక ఇందులో నీకు కావలసినంత డబ్బు రాసుకో అని చెప్పి ఒక చెక్ ఇస్తుంది. కానీ పూర్ణిమ మాత్రం ఎలాంటి డబ్బులు నాకు అవసరం లేదు, నేను నా కూతురు ఇక్కడ అందరినీ వదిలేసి వెళ్ళిపోతామని చెప్పి ఊరు వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది చైత్రను తీసుకొని పూర్ణిమ అయితే. ఇక శ్రీతనైతే ఇది తెలుసుకొని ఆనంద్కి కాల్ చేసి చెప్తాడు, అక్క చైత్రను తీసుకొని ఆంటీ ఊరు వెళ్ళిపోతుంది, ఇక ఎలాగైనా నువ్వే ఆపి మా ప్రేమను గెలిపించక్క అని చెప్పి చాలా కంగారుగా శ్రీతనైతే ఆనంద్కి కాల్ చేస్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే సరేరా, ఇక నేను వాళ్ళను ఆపే ప్రయత్నం చేస్తాను, నువ్వు ఇక ఏం బాధపడకు, ఎలాగైనా చైత్రకు నీకు పెళ్లి చేసే బాధ్యత నాది, నేను మాట ఇచ్చాను కదా, ఖచ్చితంగా నెరవేర్చుకుంటానురా అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక కాల్ కట్ చేయగానే ఆనంది అయితే ఇక ఇప్పుడు అత్తయ్య వాళ్ళు ఈ విషయం తెలిస్తే బాగుండదు, ఇక వాళ్లకు తెలియకుండా నేను ఏం చెయ్యలేను, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే వాళ్ళైతే వెళ్ళిపోతూనే ఉంటారు చైత్ర పూర్ణిమ అయితే. ఇక ఇది ఇలా ఉండగా పద్మమ్మ సింహాద్రి వాళ్ళు సునంద ఇంటికి వస్తారు. ఇక పూజ అయిపోయింది, 3 రోజుల పాటు సవ్యంగా జరిగిపోయింది కాబట్టి వెంటనే వీళ్లకు శోభనం ఏర్పాటు చేయాలి. శోభనం జరిగిపోతే ఇక అనుకున్నట్టు జరుగుతుంది.
మనం
ఇక రేపో మాపో మనకు మనవడో మనవరాలో ఇక ఇలా వస్తారు, వీళ్లకు అర్జెంటుగా శోభనం జరిపించాలి. ఇక పెద్దవాళ్ళ శోభనం అయిపోగానే జీవనకు చైతన్య కూడా జరిపించాలి అని చెప్పి ఇక ఇలా పద్మమ్మ సింహాద్రి వాళ్ళైతే పూజారిని తీసుకుని నేరుగా సునంద ఇంటికి వచ్చి ఆనందికి ఆదిత్యకు శోభన ముహూర్తం పెడతారు. ఈ రోజు రాత్రే వాళ్ళ శోభనం జరిపించండి, అన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి, ఈసారి ఎలాంటి ఆటంకం రాదు, నేను హామీ ఇస్తున్నాను.
అని చెప్పి పూజారి అయితే అంటూ ఉంటాడు. సరే అని చెప్పి పెద్దవాళ్ళైతే ఇక వాళ్ళ శోభనానికి నిర్ణయం తీసుకుంటారు. ఇక పూర్ణిమ అయితే వెళ్ళిపోతుంది కదా, శశికాంత్ అయితే పూర్ణిమ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శశికాంత్ అలా ఉండడం చూసి సునంద అయితే చాలా కోపంగా ఉంటుంది. కొన్నాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు, ఆదితో మాట్లాడి ఎలాగైనా ఈయనను ఒప్పించి కొన్నాళ్ళు వేరే దేశం ఫారెన్కి వెళ్ళిపోతే మేమిద్దరం హాయిగా ఉండొచ్చు. ఈ రోజు వీళ్ళ శోభనం అయిపోయాక నేను ఇక ఆదిని ఎలాగైనా వాళ్ళ నాన్నను ఒప్పించమని అడుగుతాను, అప్పుడిక మేము ప్రశాంతంగా ఉండొచ్చు. శశికాంత్ మూడాఫ్లో నుండి బయటపడతాడు. ఇక ఈ పూర్ణిమ కూడా ఇంతలో వెళ్ళిపోతుంది. ఇక పూర్ణిమను గుర్తు తెచ్చుకోవడం ఎప్పటికీ, తర్వాత వచ్చి మా పిల్లలతో మళ్ళీ హ్యాపీగా కలిసి ఉండొచ్చు అని చెప్పి ఇక ఇలా సునంద ప్లాన్ వేసుకుంటుంది. అది ఆదిత్యకు చెప్తుంది. ఆదిత్య కూడా సరేనమ్మా, నాన్నను తప్పకుండా ఒప్పించి నీతో పంపించే బాధ్యత నాదని చెప్పి వాళ్ళ అమ్మకు మాట ఇస్తాడు. ఇక సరే ఆది, ముందుగా ఆనందికి నీకు ఈరోజు శోభనం ఏర్పాట్రా, మీ శోభనం అయిపోయాక మేము వెళ్తాము సరేనా అని చెప్పి ఇక ఇలా తల్లి కొడుకులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వీళ్లకు శోభనం జరుగుతుందని తెలుసుకున్న జీవన్ అయితే వెంటనే ఇక అలేఖ్యకు కాల్ చేస్తుంది. అలేఖ్య, ఇక్కడ చాలా ఘోరం జరిగిపోయింది, ఇక ఆనంది ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేశారు, ఈసారి ఖచ్చితంగా జరుగుతుందని అందరూ కూడా నమ్ముతున్నారు. ఈసారి శోభనం ఆపడం చాలా కష్టంగానే ఉంది అలేఖ్య, నీ జీవితం అయిపోయినట్టే, ఆనంది ఆదిత్యకు సొంతం అవుతుంది, ఇక నువ్వు అసలు ఆదిత్యకు గుర్తు కూడా లేవు, ఇక నువ్వు ఇప్పుడు ఆదిత్య ప్రేమను దక్కించుకోవడం చాలా కష్టం, ఇక నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక ఈ శోభనాన్ని ఆపలేనేమో అని నా మీద నాకే నమ్మకం లేనట్టు అనిపిస్తుంది అని చెప్పి జీవన అయితే ఇలా అలేఖ్యకు కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది తన రూమ్లోనైతే. ఇక ఇంతలోనే రూమ్లోకి వస్తున్న చైతన్య అయితే జీవన అలేఖ్యతో మాట్లాడుతున్న మాటలన్నీ వింటూ ఉంటాడు. అంటే ప్రతిసారి కూడా అలేఖ్య జీవన ఇద్దరు కలిసి అన్నయ్య వదిన శోభనాన్ని ఆపేస్తున్నారా, ఇప్పటికి 4 సార్లు ఆగిపోవడానికి కారణం వీళ్ళ అన్నమాట, వీళ్ళ అంతు తేలుస్తాను, ఈసారి కూడా ఆపడానికి ఏదో పెద్ద స్కెచ్చే వేసుకున్నారు ఇద్దరు, ఈ జీవన అలేఖ్యను అన్నయ్యను కలపడానికి చూస్తుందా అని చెప్పి ఇక అలేఖ్య జీవన మాటలు చాటుగా విన్న చైతన్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే సరే అలేఖ్య, నీకోసం నేను ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఆపడానికి ప్రయత్నిస్తాను సరేనా అని చెప్పి ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. ఈసారి ఆనందితో కాకుండా ఆదిత్యతో పని పూర్తి చేయాలి, ఇక ఎప్పుడు కూడా ఆనందికి ఏదో ఒకటి జరగడం, ఆనందికి ఇక ఇలా చేస్తున్నాం కదా, ఈరోజు ఇక రివర్స్గా బావగారికి ఏదో ఒకటి అయ్యేటట్లు చేసి శోభనం ఆగిపోయేలా చేయాలి అని చెప్పి జీవన అయితే తన మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళు శోభనం ఆపడానికి ఏదో పన్నాగం పన్నారని తెలుసుకున్న చైతన్య అయితే ఇక జీవననే ఇలా గమనిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటాడు, ఆనంది దగ్గరికి వెళ్ళి, వదినే మీ శోభనం ఈరోజు ఏర్పాటు చేశారు కదా, మీ శోభనం ప్రతిసారి ఆగిపోవడానికి కారణం ఎవరో నాకు తెలిసింది. కానీ ఈసారి ఎట్టి పరిస్థితిలో శోభనం ఆగిపోకుండా జరగాలి. ఇక నేనున్నాను కదా వదినే, ఇక మీ ఇద్దరిని కలపడానికి బయట ఎన్ని దుష్ట శక్తులు ఏం చేసినా నేను చూసుకుంటాను. కానీ నువ్వు అన్నయ్య కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈసారి ఇక శోభనం ఆగిపోవడానికి వీల్లేదు. మీ ప్రేమను ఈరోజు ఒక్కటి చేసి ఇక మీరు కలిసిపోవాలి. ఈ ఇల్లు పిల్ల పాపలతో కలకలలాడుతూ ఉండాలని ఉంది వదినే, ఒక్కసారి అర్థం చేసుకో. ఈ జీవన ఇక మళ్ళీ ప్లాన్తో మీ శోభనం ఆపడానికి ప్రయత్నిస్తుంది. జీవన అలేఖ్యతో మాట్లాడడం నేను విన్నాను వదినే అని చెప్పి ఇక ఆనందితో చైతన్య మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే చైతన్య చాలా మంచివాడు, జీవన గురించి తెలిసి కూడా ఎవరికి చెప్పకుండా నాకు మాత్రమే చెప్తున్నాడు. సరే చైతన్య, ఎలాగైనా నువ్వు కూడా జీవనను కొంచెం కనిపెట్టుకుంటూ ఉండు. ప్రతిసారి మా శోభనం ఆగిపోవడానికి జీవన కారణమని నాకు ముందుగానే తెలుసు. కానీ చెప్తే ఇంట్లో గొడవలవుతాయి, నీకు జీవనకు దూరం పెరుగుతుందని చెప్పలేదు. కానీ నీ అంతట నువ్వే తెలుసుకున్నావు. కానీ ఇక నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు ఇక బయట ఇక జీవనతో జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. సరే అని చెప్పి ఇక ఇలా పాల గ్లాస్తో ఆనంది అయితే ముందుగా కిచెన్లోకి వెళ్తుంది. జీవన అయితే ఆనందిని గమనిస్తుంది. పాల గ్లాసు ఇక్కడుందా, ఇంకో గ్లాసులో పాలు పోసి అందులో ఇక ఇలా మత్తు టాబ్లెట్ కలిపి బావగారికి ఇవ్వాలి. బావగారు ఇక ఆనందిని చూశాక కొద్దిసేపటికే ఇక నిద్రమొచ్చులో ఇక ఇలా పడుకుంటాడు. ఇక కావాల్సింది అదే, శోభనం ఆగిపోవాలి అని చెప్పి ఈసారి ఆనందికి కాకుండా ముందుగా ఇక పాల గ్లాసు మీరు తీసుకెళ్ళండి బావగారు, ఇక ఈ పాలు ఆనంది తెచ్చిన పాలు, ఇక 2 గ్లాసుల పాలు తాగి ఇక మీ శోభనం ఎంజాయ్ చేయండి అని చెప్పి ఇక ఇలా ఆదిత్యకైతే ఒక పాల గ్లాసు ఇస్తుంది. ఇది ఆనందిని తీసుకురమ్మని చెప్పండి, మీరు ఇక తీసుకెళ్ళి కిచెన్లో పెట్టండి, ఆనంది ఆ గ్లాస్ తీసుకొని వస్తుంది అని చెప్పి జీవన అయితే ప్లాన్తో ఒక గ్లాసులో పాలు పోసి అందులో టాబ్లెట్స్ కలిపి ఆదిత్యకి ఇస్తుంది. ఇక ఆదిత్య అయితే కిచెన్లో పెట్టి ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, ఆనంది కిచెన్లో పాల గ్లాస్ ఉన్నాయి, ఇక పాల గ్లాస్ తీసుకొని లోనికి రా, నేను వెళ్తున్నాను, నీ కోసం వెయిట్ చేస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే జీవన ఆదిత్యకిచ్చిన పాల గ్లాసు తీసుకెళ్తుందా అని ఇక ఇలా చూస్తూ ఉంటుంది జీవన అయితే. కానీ ఇదంతా ముందుగానే గమనించిన చైతన్య అయితే జీవన వాళ్ళ అన్నయ్యకిచ్చిన పాల గ్లాసు తీసి ఇక పక్కకు పడవేస్తాడు. ఇక అంతకుముందు ఉన్న ఆనంది చేసి ఆనంది కలిపిన పాలే అక్కడ ఉండేలా చేస్తాడు. జీవన ప్లాన్ను తిప్పి కొడతాడు. ఇక ఆనంది అయితే ఇక 2 గ్లాసులు ఉన్నాయని చెప్పాడు ఆదిత్య గారు, ఒక గ్లాసే ఉంది కదా అని చెప్పి ఆ గ్లాస్ తీసుకొని లోనికి వెళ్తుంది. ఇక ఇక్కడ జీవన అయితే ఇక తను చేసిన గ్లాస్ పాలే ఇక ఆనంది తీసుకెళ్ళింది. అవి తాగి ఇక ఇద్దరు కూడా పడుకుంటారు. ఇంకేం జరుగుతుంది వీళ్ళ శోభనం అని చెప్పి ఇక ఇలా ఎంజాయ్గా బయటకు వచ్చి ఇక ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఆనంది ఇక రూమ్లోకి వెళ్ళిపోగానే చైతన్య అయితే జీవన దగ్గరికి వస్తాడు. ఏంటి జీవన అంత సంతోషంగా ఉన్నావు, ఏం జరిగింది? అన్నయ్యకు వదినకు శోభనం జరుగుతుంటే నువ్వేంటి ఇంత సంతోషంగా ఉన్నావు, హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని చెప్పి అంటూ ఉండగా, అవునండి ఇక వాళ్ళ తర్వాత నెక్స్ట్ జరిగేది మనకే కదా చేతు, అందుకే ఇక నెక్స్ట్ ప్లాన్ గురించి ఆలోచిస్తున్నాను. ఇక మనకు శోభనం జరిగి పిల్లలు పుడితే ఎంత బాగుంటుందో కదా అని చెప్పి చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది డౌట్ రాకుండా చైతన్యతో. అప్పుడే ఇక చైతన్య అయితే, ఏంటి ఇక నీ గురించి నాకేం తెలియదనుకుంటున్నావా లిటిల్ ప్రిన్సెస్, నీ గురించి నాకు మొత్తం తెలుసు. ఈసారి మా అన్నయ్య వదిన శోభనం ఆపడానికి గట్టిగానే ప్రయత్నించినట్టున్నావు అని చెప్పి అంటూ ఉండగా ఒక్కసారిగా షాక్ అవుతుంది జీవనైతే. ఏంటి చేతు ఏం మాట్లాడుతున్నావు, ఈసారి అని మాట్లాడుతున్నావు, ప్రతిసారి నేనే శోభనం ఆపుతున్నానా, ఈసారి నేను ప్రయత్నించడం ఏంటి అని ఇక ఇలా అంటూ ఉండగా, ఇక నువ్వు చేసింది మొత్తం నేను చూసేశాను ప్రిన్సెస్. ఇక నువ్వు టాబ్లెట్స్ పాలల్లో కలిపి అక్కడ పెట్టావు. ఇక అన్నయ్యకిస్తే అన్నయ్య పాల గ్లాసు కిచెన్లో పెట్టాడు. ఇక ఆనంది వదిన ఆ గ్లాస్ తీసుకుని వెళ్ళిందని నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, ఇక నువ్వు ఇక ఆ టాబ్లెట్ కలిపిన గ్లాస్ కాదు మా వదిన తీసుకెళ్ళింది, ఆ గ్లాసు సింకులో పడవేశాను, ఇక వదిన తీసుకెళ్ళింది మంచి మిల్కే అని చెప్పి ఇక చైతన్య అయితే జీవనకు ఇలా షాకిస్తాడు. ఏంటి చేతు ఏం మాట్లాడుతున్నావు, ఇక నేను చేసింది మొత్తం నువ్వు చూసేశావా అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక ఇలా కోపంగా ఇక చైతన్య అయితే జీవన చెంప పగలగొడతాడు. నీకు కొంచెమైనా సిగ్గుండాలి, ఇక అన్నయ్య వదిన ఈ ఇంటికి ఇక పెద్దవాళ్ళు, వాళ్ళ శోభనం ఆపడానికి నీకు ఎంత ధైర్యం, ఇక వాళ్ళు ఏమన్నారు నిన్ను, ఎందుకు నీకు వాళ్ళ మీద అంత కోపం, వదినను ఎప్పుడు ఏడిపిస్తూ ఎందుకు అలా చేస్తావు, ఇక అన్నయ్యకు యాక్సిడెంట్ చేసి అన్నయ్య జీవితాన్ని నాశనం చేశావు, అంతేకాకుండా ఇక వదిన మీద ఎప్పుడు కూడా ఇలానే కోపాన్ని చూపిస్తూ ప్రతిసారి వదినతో ఇక ఇలా ఆడుకుంటావు, వదినను ఏడిపిస్తావు, ఇక నీలాంటి ఇక ఈ ఇంటికి కోడలైనందుకు నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి చైతన్య జీవన చెంప పగలగొట్టి జీవన గురించి అన్ని నిజాలు తెలిసిపోయాయని చెప్పి జీవనను ఇలా బెదిరిస్తూ భయపెడుతూ ఉంటాడు చైతన్యతే. అప్పుడే ఇక జీవనైతే, చేతు ఎంతైనా నేను నీ భార్యను, నా గురించి ఎవరికి చెప్పకు, అత్తయ్యకు మామయ్యకు ఇక బావగారికి తెలిస్తే బాగుండదు, నా గురించి ఆనందికి మొత్తం తెలుసు, నీకు ఆనందికి తప్ప ఇంట్లో నా గురించి తెలియదు, ఇక నువ్వు చెప్పొద్దు అని ఇక ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది జీవన అయితే చైతన్యది. లేదు ఇక నీ గురించి ఈ రోజు ఎలాగైనా అమ్మానాన్నలకు తెలియాల్సిందే, ఇక ఈ రోజు మా అన్నయ్య వదిన శోభనం ఆగిపోదు, వాళ్ళ శోభనం జరిగిపోతుంది, దేవుడే కనికరించాడు, దేవుడే అనుమతించాడు వాళ్ళ శోభనానికి, అలాంటిది ఇలాంటి దుష్టశక్తులు అడ్డుపడితే వాళ్ళ శోభనం ఎలా ఆగుతుంది, ఇక నాకు తెలుసు నీలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పి నేను ఈరోజు ఇంట్లోనే నీకోసమే నీకు కాపలగా ఉన్నాను, నువ్వు అలేఖ్యతో మాట్లాడిన మాటలు కూడా విన్నాను, అలేఖ్యను మా అన్నయ్యను కలపాలని, మా అన్నయ్యను ఇక మా వదినను వేరు చేయాలని చూస్తావా, ఇక నీ సంగతి చూస్తాను, ఇక నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, ఇక నీకు గృహహింస అంటే ఎలాగుంటుందో ఇక అలా చూపిస్తాను, నిన్ను హింసించి హింసించి ఇక ఏం చేస్తానో చూడు, నా చేతిలో అయిపోయావు జీవన అని చెప్పి రోజైతే నిజం తెలుసుకొని జీవన చెంప పగలగొట్టి జీవనను ఇలా భయపెడుతూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఇంతలోనే అలేఖ్య కాల్ చేస్తుంది. ఇక అలేఖ్య కాల్ లిఫ్ట్ చేసి జీవన అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత కాల్ చేయి అలేఖ్య అని ఇక ఇలా అంటూ ఉండగా, ఏంటి జీవన ప్లాన్ చేసి ఎలాగైనా ఆపేసావా అని ఇక పదే పదే కాల్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే జీవనను భయపెట్టి ముందుగా అలేఖ్యను ఇంటికి రమ్మని చెప్పు, ఇక నేను చెప్పమన్నట్టు చెప్తావా లేకుంటే నీ గురించి అమ్మా నాన్నలకు చెప్పమంటావా అని చెప్పి బెదిరిస్తూ ఇక జీవనతో ఇలా మాట్లాడిస్తాడు చైతన్య అయితే. అలేఖ్య నువ్వు ముందుగా మా ఇంటికి రా, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని చెప్పి జీవనతో మాట్లాడిస్తూ ఉంటాడు. ఇక మాటలు విన్న అలేఖ్య అయితే జీవన నిజంగానే వాళ్ళ ఇంటికి రమ్మనదని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. వచ్చాక చైతన్య అయితే ఇక జీవన వైపు అలేఖ్య వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి చైతన్య ఇక జీవన గురించి తెలుసుకున్నాడా, అంత కోపంగా ఉన్నాడేంటి, నా వైపు జీవన వైపు అంత కోపంగా చూస్తున్నాడేంటి అని ఇక ఇలా అలేఖ్య అయితే షాక్ అవుతుంది. ఇక అప్పుడే ఏంటి జీవన ఇలా రమ్మన్నావు, ఆనంది ఎక్కడా, ఇక ఆనంది ఇక బావగారు ఎక్కడున్నారు అని చెప్పి అంటూ ఉండగా ఇక చైతన్య అయితే ఇక అలేఖ్య చెంప పగలగొట్టి వాళ్ళిద్దరూ శోభనం గదిలో ఉన్నారు, వాళ్ళకు శోభనం జరుగుతుంది, వాళ్ళ శోభనం ఆపడానికి మీరు ఎన్నో ప్రయత్నించారు కదా, ప్రయత్నాలు అవన్నీ విఫలమైపోయాయి. ఇక నేను జీవన గురించి తెలుసుకొని ఇక అదంతా ఇక మీ ప్లాన్ అంతా వృధా చేశాను, మా అన్నయ్యను వదినను ఈరోజు నేను కలిపేశాను, వాళ్ళిద్దరూ ఇక ఈ రోజుతో ఒక్కటైపోయినట్టే, వాళ్ళ జాతకంలో దోషం పోయింది, వాళ్ళు కలిసిపోయారు. ఇక నీ పరిస్థితి ఇప్పుడు ఏమైంది అలేఖ్య, ఈ జీవన మాటలు నమ్మితే నువ్వు చివరికి ఏమైపోతావో నీకు తెలియదు, ఈ జీవన మామూలుది కాదు, ఇక నీ జీవితాన్ని నాశనం చేస్తుంది, మా వదిన జీవితాన్ని నాశనం చేస్తుంది. జీవన ఉన్నవి లేనివి చెప్పి మా అన్నయ్య మీద నీకు ప్రేమను పెంచింది, ఆ విషయం నీకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ఇలా చైతన్య అయితే అంటూ ఉండగా, లేదు చైతన్య, ఆదిత్య అంటే నాకు చాలా ఇష్టం, ఆదిత్య నా ప్రాణం, ఇక నేను బ్రతుకుంటే ఆదిత్య కోసమే బ్రతుకుతాను అని చెప్పి ఇక ఇలా అంటూ ఉండగా చైతన్య అయితే కోపంగా మళ్ళీ ఇక అలేఖ్య చెంప పగలగొడతాడు. నువ్వు అసలు ఆడదానివేనా, పెళ్ళైన మొగాన్ని ఇంతలా ప్రేమించడం ఏంటి, ఒకప్పుడు ప్రేమించి ఉండొచ్చు కానీ పెళ్ళైంది, ఇక తనకు భార్య ఉందని తెలిసినా కూడా ఇక నీకు కూడా పెళ్ళైనా కూడా ఇలా చేయడానికి నీకు కొంచెమైనా సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు ఇక చైతన్య అయితే. ఆ మాటలు విన్న ఇక అలేఖ్య అయితే ఏంటి నన్నే కొడతావా అని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కొట్టడం కాదు, మీ ఇద్దరిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పోలీసులకు అప్పగిస్తాను, ఏమనుకుంటున్నారు? ఇలా కుటుంబాలని నాశనం చేసి ఇక జీవితాలతో ఇలా ఆడుకుంటారా? మా అన్నయ్య వదిన జీవితాలను నాశనం చేసింది మీరిద్దరే. ఇక మీ వల్లనే వాళ్ళిద్దరూ ఇన్నాళ్ళు ఇలా దూరంగా ఉన్నారు. మళ్ళీ ఇక వాళ్ళని విడగొట్టాలని ప్రయత్నిస్తే మీ ఇద్దరిని ఎన్కౌంటర్ చేసి చంపేస్తాను అని చెప్పి ఈ రోజైతే వాళ్ళిద్దరిని చైతన్య అయితే ఇలా బెదిరిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళైతే చైతన్యను చూసి చాలా భయపడుతూ ఉంటారు. చైతన్యకు నిజం తెలిసిపోయింది. ఇక మేము ఏం చేసినా కూడా మా గురించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి మమ్మల్ని ఇక చీకొట్టిస్తాడు. కాబట్టి ఇక మేము ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి వీళ్ళైతే అర్థం చేసుకుంటారు. ఇక చైతన్య అయితే కాదు కూడదని ఇక మీరేదైనా మా అన్నయ్యను వదినను విడదీయడానికి ప్రయత్నించారనుకో, ఇక నా గురించి మీకు మొత్తం తెలియదు. ఇక నేను మంచిగుంటే మంచివాడిని, నాకు కోపం వస్తే ఎలా ఉంటుందో ఇక మీకు తెలియదు. ఇక మీ గురించి ఇంట్లో వాళ్లకు, జ్యోతమ్మ ఇంట్లో వాళ్లకు, ఇటు ఇక మా ఇంట్లో వాళ్లకు, శ్రీను వాళ్లకు, గంగవ్వ అందరికీ చెప్పి మిమ్మల్ని ఇక ఏం చేస్తానో చూడు ఇక అని చెప్పి వాళ్ళనైతే ఇలా గడగడలాడిస్తూ ఉంటాడు చైతన్య అయితే ఈరోజు. ఇక చైతన్య ఇచ్చిన షాక్ అయితే జీవనకు అలేఖ్యకు దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఈ రోజైతే ఇలా ఇక జీవన ప్లాను తిప్పికొట్టి చైతన్య జీవనకు షాక్ ఇచ్చి ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం జరిగేలా చేయబోతున్నాడు చేతు అయితే. చూద్దాం మరిక తర్వాత ఏం జరగబోతుందన్నది. మరిక ఇప్పుడు అలేఖ్య ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? మరిక ఇప్పుడు ఇక ఇలా జీవన చైతన్యతో కలిసి ఉండబోతుందా, లేకుంటే మరి ఇక జీవన ఏం చేయబోతుంది? అలేఖ్య ఇక ఆదిత్య తనకు ఎప్పటికీ దక్కడని తెలుసుకొని మరి ఇక శ్రీనుతో ఇక భార్యగా ఒప్పుకొని శ్రీను ఇక అలేఖ్య కలిసి ఉండబోతున్నారా? ఇక ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు వీళ్ళు? చైతన్య ఇచ్చిన షాక్కి అలేఖ్య జీవన అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.